హైదరాబాద్ యూసుఫ్ గూడలోని పీజేఆర్ కమ్యూనిటీ హాల్లో అభయహస్తం అప్లికేషన్లు తీసుకుంటున్నారు. అయితే అందరికీ దరఖాస్తులు అందలేదని ఆందోళనకు దిగుతున్నారు స్థానికులు. breaking news చూస్తున్నాము. తమకు కావలసిన వాళ్లకే ఫారంలు ఇస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. కొందరికే ఇచ్చారని అక్కడ స్థానికులు ఆందోళనకు దిగారు. కావలసిన వాళ్లకే ఫామ్లు ఇస్తున్నారు, మాకు అందలేదు అప్లికేషన్ అంటూ వాళ్ళు ఆందోళనకు దిగారు. యూసఫ్ గూడలో, హైదరాబాద్ లోని యూసుఫ్ గూడలో పీజేఆర్ కమ్యూనిటీ హాల్లో అభయహస్తం అప్లికేషన్లు అందలేదని స్థానికులు ఆందోళనకు దిగారు. అసలు అక్కడ ఏం జరిగింది పూర్తి వివరాలు అందించడానికి మా కరెస్పాండెంట్ ఏలేందర్ సిద్ధంగా ఉన్నారు. ఏలేందర్.
ప్రజాపాలన కార్యక్రమం సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈరోజే మొదలుపెట్టింది. దీనికి సంబంధించి అభయహస్తం సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఫామ్స్ ఏదైతే ప్రభుత్వ పథకాలు ఏవైతే లబ్ధి పొందాలనుకుంటున్నారో లబ్ధిదారులందరూ కూడా అభయహస్తం అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో అభయహస్తం అప్లికేషన్ ఫామ్ తీసుకొని మరి కూడా కొంతమంది ఇలా ఫిల్ చేసి సబ్మిట్ చేస్తున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. కొన్ని ఇప్పటికే అప్లికేషన్స్ తీసుకొని వీళ్ళంతా కూడా సబ్మిట్ చేస్తున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. కొంతమంది ఇప్పటికీ అప్లికేషన్స్ తీసుకొని వారు కూడా కొంతవరకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పి కూడా సమస్యల్ని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కౌంటర్ దగ్గరకు వచ్చి కూడా వారు తమ గోడును వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, తమకు అప్లికేషన్స్ అందట్లేదని చెప్పి కూడా మరికొంతమంది ఇక్కడ వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటమ్మా, ఏమైంది ఇక్కడ? మీకు అప్లికేషన్ అందిందా?
లేదు,
రాలేదండి. ఫామ్స్ రాక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇళ్ళ పనులు చేసుకుంటున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఆయనకు శాతం అవ్వట్లేదు రావడానికి. ఆయన 5 ఏళ్ళు ఆయన నేనే ఇళ్ళ పని చేసి సాదుకుంటున్నాం సారు. ఇప్పుడు ఫామ్స్ కానీ వస్తే ఫామ్స్ లేవంటారు. మేము ఎలా బతకాలి?
ఏమంటున్నారు? ఫామ్ ఇవ్వకపోతే, ఫామ్ లేదని అంటే ఏం చెప్తున్నారు? మళ్ళీ ఎప్పుడైనా రమ్మంటున్నారా లేకపోతే ఏం చెప్తున్నారు?
వస్తాయి అంటారు, సాయంత్రం వస్తాయి అంటానండి. సాయంత్రం అప్పుడప్పుడే ఫామ్స్లు అన్నీ అయిపోతే ఎలానండి మరి? ఒక 10 మందికి కూడా ఇవ్వలేదు. వచ్చే వరకు అయిపోయినాయి అయిపోయినాయి అంటారు. జనాలు అంతా ఆగమాగం అవుతుండ్రు.
ఏం చెప్తారు? మీరు ఎప్పుడు వచ్చారు, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళే డబుల్ డబుల్ ఫామ్స్ తీసేసుకున్నారు. ఒక నంబర్ ఒకతనికే నంబర్ ఎక్కువ ఇచ్చేసారు. అక్కడ ఉన్న ఆమె అక్కడ వెళ్తుంది, పార్టీ నంబరే వాళ్ళు. ఆమె కవర్లోనే ఉన్నాయి చాలా. ఇప్పుడు తీసి చూపియండి, తీసి చూపించమని చెప్పండి. మేము జాబ్ వదులుకొని రావాల్సి వచ్చింది. మార్నింగ్ మా వైఫ్ వచ్చి నించొని ఉంది లైన్లో, నించొని ఉంది. టక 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 ఒక్కొక్కరు ఎగబడి ఎగబడి తీసేసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళే వీళ్ళు వీళ్ళే పట్టేసుకుంటే
ఏంటమ్మా, ఏంటి?
కవర్లు ఉన్నాయంట, ఉన్నప్పుడు ఇవ్వాలి కదా. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా పెట్టుకుంటే ఎట్లా?
ఉన్నాయి కదా. అది బయటకు వెళ్ళిపోతామని, బయటకు వెళ్ళిపోతాం.
మళ్ళీ మేము కూడా ఏం కావాలి, మేము ఇళ్ళల్లో పనికి పోతాం, మళ్ళీ ఎట్లా చేయాలి చెప్పు.
గ్రీన్ శారీ ఆమె బయటకు వెళ్ళిపోతామండి. ఆమె కవర్ తీసి చూడండి, ఆమె కవర్ తీసి చూడండి, ఆమె దగ్గర చెక్ చేయండి ఒకసారి మీరు.
సో ప్రజలు అయితే అప్లికేషన్స్ ఫామ్స్ తమకు అందట్లేదని చెప్పేసి తమకి ఇచ్చేటువంటి ఫామ్స్ చాలామంది ఒకరే ఎక్కువ ఫామ్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు, లేకపోతే తమకు నచ్చిన వాళ్ళకే ఇస్తున్నారని చెప్పేసి కూడా సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొదటి రోజు కాబట్టి కొంత గందరగోళ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రానున్నటువంటి రోజుల్లో ఈ అంశాలన్నీ కూడా సమసిపోతాయి, సమస్యలన్నీ సమసిపోతాయి. చాలామంది అప్లికేషన్స్ ఇస్తారు అని చెప్పేసి మాత్రం అధికారులు ఒక విషయాన్ని అయితే స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ బాలుతో ఎల్ఎన్ రెడ్డి, TV9 Hyderabad.